ఫేస్ రీడింగ్ శాస్త్రీయమేనా? జ్యోతిష్ శాస్త్రంలో లగ్నం లగ్నం ఆధారం చేసుకునే గ్రహాలు, గ్రహాల యొక్క స్థితి, వీటిని ఆధారం చేసుకుని మనవాళ్ళు ఏం చేశారంటే ఈ ఫలితాలు ఇట్లా ఉండే అవకాశం ఉంది, ఈ ఫలితాలు ఇట్లా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి నిర్ణయం చేసుకుంటూ వచ్చారు. అది చాలా మటుకు సక్సెస్ఫుల్గా వెళ్తుంది. అంటే పుట్టిన డేటు టైం ప్రకారంగా గ్రహాలు, లగ్నాలు వీటి ఆధారం చేసుకుని ఈ అవయవాలు ఇట్లా ఉండే అవకాశం ఉంది అని చెప్పిన విషయం మాత్రం అంగ సాముద్రికం అనే దాని మీద అది యాక్టివ్ వాయిస్ అనమాట. గ్రహాలు స్థితిని బట్టి శరీర రూపురేఖల్ని నిర్ణయించేట్టు, అలాగే గ్రహాలని ఆధారం చేసుకుని మరి పోలికలు చెప్పడం, నవాంశలు, త్రింశాంశలు, అందులో చంద్రుని ఆధారం చేసుకుని తల్లి పోలికని, రవిని ఆధారం చేసుకుని తండ్రి పోలికని, ఆ తర్వాత బుధుడిని ఆధారం చేసుకుని మేనమామ పోలికని, ఇట్లాంటివన్నీ కూడా డిసైడ్ చేయడం కూడా ఆ గ్రహాల రీత్యా జాతకం చెప్పబడింది. అయితే మనిషిని చూసి ఫలితాలు చెప్పడం, ప్యాసివ్ వాయిస్, ఇది సహజంగా ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే అది విశాలమైనటువంటి సముద్రం లాంటి శాస్త్రం ఇది. మరి ఎక్కడైనా ఉందో నాకైతే తెలియదు. నేనైతే మనిషిని చూసి ఫలితాలు చెప్పడం అనే దాని మీద, ముఖ వర్చస్సుని బట్టి చదవడం అనే దాని మీద నేను శాస్త్రీయంగా ఏ మహర్షి చెప్పాడు, ఎట్లా చెప్పాడు, ఎందుకు చెప్పాడు అనే విషయాన్ని నాకు ఎక్కడ కనపడలేదు. మరి ఎక్కడైనా ఉందో తెలియదు. నేనైతే దాని మీద ఎక్కువగా చేయలేను. పివి నరసింహారావు గారు ఎలక్షన్లో ప్రధానమంత్రిగా అప్పుడు ఆయన ప్రచారంలో ఉన్నప్పుడు మద్రాసు నుంచి ఒక మంచి సుప్రసిద్ధమైన పండితుడు ఒక ఆయన వచ్చారు. టీవీలో ఆయన చూస్తున్నారు, సుబ్బుకృష్ణ రౌత్ గారి పండితుడు అనమాట. టీవీలో ఆయన్ని మీటింగు, ఆయన యొక్క ఉపన్యాస ధోరణి, ఆయన యొక్క ముఖ కళికల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. తాతగారు ఏంటి అంత సీరియస్గా చూస్తున్నారు అన్న అన్నప్పుడు ఆయన చూసి, పివి నరసింహారావు మొహంలో వర్చస్సు బాగా పెరిగిందయ్యా, అతనికి ఖచ్చితంగా అవతల వాళ్ళ మొహంలో వర్చస్సులు అంత తేడాగా కనపడట్లేదు, ఇతనికి మొహంలో బాగా వర్చస్సు పెరిగింది, ఇతను ఖచ్చితంగా ప్రధానమంత్రి తీరుతాడు ఈ ఎలక్షన్లో అని ఆ సందర్భానికి, పైగా ఆ ఉపన్యాసం చెప్తున్న ధోరణిలో వాక్ గద్గద స్వరం లేకుండా, భీతి లేకుండా ఒక చక్కటి ధారణ వస్తోంది. ఆ మాట తీరు, ఆ మొహంలో వర్చస్సు అతను ప్రధానమంత్రి అయ్యే రీతికి ఖచ్చితంగా సూచిస్తున్నాయి. ఎవ్వరూ ఇతని ప్రధానమంత్రి అవ్వకుండా ఆపలేరు అనే విషయం చెప్పారు. అప్పటికి నాకు ఇంకా ఇంత శాస్త్రం, ఈ ఫేసింగ్ రేట్ మీద ఎన్ని విషయాలు ఉంటాయని నాకు తెలియదు. నాకు బాగా చిన్న వయసు అప్పుడు.
సరే, నేను ఇంక దాని మీద అన్న చిన్న చిన్న పిల్లాడి చేష్ట కాబట్టి నేను బాగా చెప్తున్నారు, అయితే ఆయన తపస్సు ప్రభావమే చెప్తున్నారులే అనుకున్నాను. దాని కారణాలు చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఈ యుద్ధంలో ఓడిపోయే వాళ్ళ మొహంలో, ఎలక్షన్స్లో ఓడిపోయే వాళ్ళ మొహంలో ఆ కళ తగ్గుతుంది. అందం వేరు, కళ వేరు, ఇది గమనించుకోవాలి మీరు. ముఖం కొంచెం గాంభీర్యం కోల్పోవడం, ఆ వర్చస్సు కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈయన ఆ రోజు నాకు కూర్చోబెట్టి ఆ పివి నరసింహరావు గారి యొక్క వీడియోని ఆపి చూపిస్తూ చూశారు. ఈయన ముఖంలో మంచి వర్చస్సు ఎందుకు పెరిగింది, ఎట్లా ఉంది, పైగా రెండోది అంటే వర్చస్సు పెరిగినప్పటికీ కూడా లౌడ్ వాయిస్, ఆ మాట తీరు ఎక్కడ బెరుకు లేకుండా మాట్లాడుతున్న తీరుని రెండింటిని కంపేర్ చేసి షూర్గా ఈయన ప్రధానమంత్రి తీరుతాడు అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ దాని మీద కొన్ని విశేషాలు చెప్పుకుంటూ వచ్చారు. నేను ఇందాక ఒక మాట చెప్పా, శాస్త్రం చాలా విశాలమైంది కాబట్టి దానికి అలాంటి ఫేస్ రీడింగ్తో రిజల్ట్స్ చెప్పేటువంటివి తాత్కాలికంగా అప్పుడున్నటువంటి సందర్భాన్ని బేస్ చేసుకున్నటువంటి విషయాలను చెప్పేటువంటి అంశాలు ప్రశ్నశాస్త్రంతో ముడిపడి ఉన్నాయి అనేది చెప్తూ ఉంటారు. అంటే అవయవాలు అదరడం, అవయవాలు అదిరిన దాన్ని బట్టి ఫలితాలు ఇట్లా చెప్తూ ఉంటారు సరే. అలాగే ముఖవర్చస్సును బేస్ చేసుకుని చెప్పేటువంటి అంశాలని కొన్నింటిని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి ఉన్నాయి అని అనుకోవాలి. అది అంత శాస్త్రీయంగా లైఫ్ స్టైల్ మొత్తం చెప్పేటువంటి పరిస్థితులు కావు అవి. మనిషి యొక్క లక్షణాలు తాత్కాలికంగా అప్పటికప్పుడు ఉన్నటువంటి వ్యవహారాలకు సంబంధించిన విజయ శాతాన్ని సూచించేటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా ఆ ఫేస్ రీడింగ్ మనం చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొన్నటువంటి పోటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ అట్లాగే ఉన్నాయి. ప్రత్యర్థులు అందరికీ కూడా పదవిలో ఉన్నవాళ్ళు ప్రత్యర్థులు అందరికీ కూడా ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కడా కూడా ముఖ కవళికల్లో తేడాలు కనబడట్లా. దీన్ని బట్టి మనకి నేను కూడా ఎస్టిమేట్ చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ విషయంలో మెజారిటీ దగ్గర దగ్గరగా ఉంటుంది తప్పితే పెద్ద వేవ్ లాగా వచ్చి ఎక్కువ స్థాయి మెజారిటీలతో వచ్చేటువంటి గవర్నమెంట్లు రావు అనేది నేను ఎస్టిమేట్ చేస్తాను. అంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా గ్రహచార రీత్యా ఆ విషయాన్ని స్టడీ చేసి పంచాంగంలో రాయడం అయింది. కానీ నేను గత అనుభవాల దృష్ట్యా చెప్పాను సార్, ఇందాక పివి నరసింహారావు గారి టైంలో చెప్పినటువంటి లక్షణాలు చూస్తే ఇప్పుడు పాల్గొన్న వాళ్ళకి ఉన్నటువంటి పోటీల్లో అన్ని పార్టీల వాళ్ళలో పెద్ద స్థాయి లీడర్లందరికీ కూడా ఆ ముఖవర్చస్సులను పరిశీలించిన మీదట మెజారిటీ ఎక్కువ స్థాయిలో వచ్చేటువంటి గవర్నమెంట్ కాకుండా మెజారిటీ తక్కువ స్థాయితో ఉన్నటువంటి గవర్నమెంట్లు ఫామ్ అయ్యే అవకాశాలుగా కనబడుతూ ఈ ఫేస్ రీడింగ్ మీద నేను కూడా అబ్జర్వ్ చేసే సంవత్సరం. అయితే ఇది శాస్త్రం ఉంది. అయితే నేను ఆ ఫేస్ రీడింగ్ శాస్త్రాన్ని అబ్జర్వ్ చేయలే, స్టడీ చేయలే. అప్పట్లో ఆ తాత్కాలికంగా ఆ పెద్ద ఆయన చెప్పినట్టు ఆ నాలుగు మాటల్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం అప్లై చేసి చూశాను. అంతవరకే. శాస్త్రం ఉందో లేదో అయితే నాకైతే ఖచ్చితమైన అవగాహన లేదు. చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఏమయ్యా ఏ మహర్షి చెప్పాడు, ఏ సందర్భంలో చెప్పాడు, ఏ గ్రంథంలో చెప్పాడు అని చెప్పి తెలుసుకుని మీరు కూడా స్టడీ చేసుకోవచ్చు.
ఆ ముఖవర్చస్తో చెప్పేటువంటి ఫలితాల మొత్తం లైఫ్ లాంగ్ సంబంధించిన విషయాలకు మాత్రం అన్వయం అవుతాయన్న మాత్రం అపహాస్యంగానే అనిపిస్తుంది. స్వస్తి.